శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వారు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ రెండు, మూడు, నాలుగు ఈ మూడు రోజుల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఒక స్త్రీ మీ జీవితాన్ని అతలాకుతలం చేయబోతుంది. మీరు కలలో కూడా ఊహించలేటటువంటి మార్పులు అనేవి మీకు ఈ మూడు రోజుల్లో జరగబోతూ ఉన్నాయి. అదేవిధంగా సెప్టెంబర్ రెండవ తేదీన ఎంతో అతీంద్రియ శక్తులు కలిగిన సోమవారం రోజున భాద్రపద అమావాస్య. ఈ అమావాస్య నుండి రెండు రోజుల వరకు అంటే సెప్టెంబర్ రెండు, మూడు, నాలుగు తేదీలలో గ్రహాలలో ఒక విధమైన సంయోగం కారణంగా కుంభరాశి వారికి ఈ మూడు రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అంటే వీరి జీవితం అనేది ఈ మూడు రోజులలో ఊహించని పెను మార్పులు అనేవి సంభవించబోతున్నాయి. ముఖ్యంగా ఒక స్త్రీ వీరి జీవితాన్ని నాశనం చేయబోతుంది. కాబట్టి కుంభరాశి వారు కళ్ళు తెరవండి. ఆ స్త్రీ వలన జరగబోయే ప్రమాదాన్ని పసిగట్టి మీరు జాగ్రత్తలు తీసుకోండి. అయితే కుంభరాశి వారికి గ్రహాలలో అనూహ్యమైన మార్పుల కారణంగా సెప్టెంబర్ రెండు, మూడు, నాలుగు తేదీల్లో స్త్రీ వలన జరగబోయే ఆ విపత్తి చెడు ఏమిటి? ఆ చెడు నుండి, ఆ పెను ప్రమాదం నుండి కుంభరాశి వారు తప్పించుకొని బయటపడాలి అంటే చేసుకోదలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఇప్పుడు ఈ రోజు మనం ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష చక్రంలో కుంభరాశి పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక కుంభరాశి వారు అలంకార ప్రియులు. ఈ రాశి వారు తమ సౌందర్యాన్ని మెరుగుపరచుకోవడంలో అధికమైన శ్రద్ధ చూపుతారు. తాము ఇతరులను ఆకట్టుకునే అందచందాలు కలిగి ఉండాలని ఆశిస్తారు. ఎక్కువగా అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశికి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిలబడి తమ అందచందాలను చూసుకొని మురిసిపోతూ ఉంటారు. ఈ కుంభరాశికి చెందిన వాళ్ళు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను ఈ కుంభరాశిలో పుట్టిన వారు అధిరోహిస్తారు.
వీరు ఎప్పుడు కూడా విజయపదంలో నడవడానికి ఇష్టపడతారు. ఇక కుంభరాశి వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి సక్సెస్ను సాధిస్తారు. తమ అంతర్గత ఆలోచనను ఎవరితోనూ పంచుకోరు. ఇక ఈ రాశి వారు ఇతరుల కుయుక్తులకు అసలు లొంగరు. కుంభరాశి వారికి మంచి ప్రజాకర్షణ ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపార వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. ఈ కుంభరాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. అలాగే తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. ఇక కుంభరాశి వారికి విదేశీయానం బాగా లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారు వైద్య విద్యలో, సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారు. అలాగే విధంగా కుంభరాశి వారికి సంగీతం అలాగే సాహిత్యంలో అధికమైన అభిలాష ఉంటుంది. ఇక ఈ రాశి వారికి కోపం త్వరగా వస్తుంది. ఎంత కోపం త్వరగా వస్తుందో అంతే త్వరగా కోపం చల్లారిపోతుంది. ఇక కుంభరాశి వారు ఏ విషయంలో అయినా రాజీ లేకుండా శ్రమించడం వీరిలో ఒక ప్రత్యేకమైన లక్షణమని మనం చెప్పుకోవచ్చు. అయితే కుంభరాశి వారికి ఈ సమయంలో వీరి జాతక చక్రం ప్రకారం అదృష్టం అనేది వీరికి బాగా కలిసి వస్తుంది. ఈ రాశి జాతకులకు ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇప్పుడు వీరు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక కుంభరాశి వ్యాపారస్తులకు వ్యాపారంలో అనుకూలత అనేది బాగా కనిపిస్తుంది. అంటే వ్యాపారంలో ఇదివరకు పెట్టిన పెట్టుబడుల ద్వారా లేదా ప్రస్తుతం పెట్టిన పెట్టుబడుల నుంచి అధికమైన లాభాలు పొందుకుంటారు. ఇక కుంభరాశి వారికి ఆర్థిక స్థితి మనం చూసుకున్నట్లయితే కనుక వీరికి ఆర్థిక పరంగా డబ్బులను బాగా ఈ సమయంలో సంపాదిస్తారు. అయితే డబ్బులను ఎంతైతే సంపాదిస్తారో అంతే కూడా వీరు ఖర్చు కూడా చేసే అవకాశం ఈ సమయంలో కనిపిస్తుంది. అదేవిధంగా కుంభరాశి వారికి ఆకస్మిక ధనలాభం కూడా గోచరిస్తుంది. వీరికి నాలుగు వైపుల నుండి ధనాదాయం అనేది లభిస్తుంది. అది చూసినప్పుడు వీరు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో తెలియదు, కానీ ఇన్ని రోజులు వీరు క్రింది స్థాయిలో ఉన్నవారు ఇప్పుడు ఒకేసారి ఇంత బాగా డబ్బులను బాగా సంపాదిస్తున్నారని చెప్పి చాలామంది కూడా ఆశ్చర్యపోతారు. అలాగే మీకు నరదృష్టి కూడా వచ్చే ప్రమాదం కూడా మీకు పొంచి ఉంది. అదేవిధంగా కుంభరాశి వారికి గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారే మళ్ళీ మీ జీవితంలోకి తిరిగి వస్తారు. వాళ్ళు మీ కాలు మొక్కుతారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఇక వారు కూడా తమ తప్పులను తెలుసుకునే సమయం అనేది వచ్చేసిందని చెప్పుకోవాలి. అలాగే వాళ్ళు కూడా మీకు అన్ని విధాలుగా మీకు సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ కూడా ఇస్తారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి ఇప్పుడు సమయం ఎంతో బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. ఇక కుంభరాశి వారు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో కానీ ఈ సమయంలో మాత్రం మీకు అదృష్టం అనేది బాగా కలిసి రాబోతూ ఉంది. కుంభరాశిలో ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకు కూడా చదువులో మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి. ఇక వాళ్ళు పడిన కష్టానికి తగ్గట్టుగా ఫలితం అనేది వాళ్ళు దక్కించుకుంటారు. ఇక కుంభరాశిలో ఎవరైనా ప్రాపర్టీ కొనాలి అని అనుకుంటే మాత్రం జాగ్రత్తలు తీసుకోండి. ప్రాపర్టీని కొనకండి. ఎందుకంటే మీకు ఇప్పుడు మంచి టైం అనేది స్టార్ట్ అయింది కాబట్టి మీరు మంచి మంచి పనులు, మంచి మంచి ప్రాపర్టీస్ ప్రతి ఒక్కటి కూడా మీరు కొనుగోలు చేసే స్థాయికి వస్తారు. కానీ ఈ సమయంలో మిమ్మల్ని మోసం చేయడానికి కూడా ఎంతోమంది ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీరు కొనే ఒక ప్రతి ఒక్క ప్రాపర్టీ విషయంలో, లావాదేవీల విషయంలో ప్రాపర్టీ డాక్యుమెంట్స్ను ఒకటికి రెండు సార్లు చదువుకొని లేదా అనుభవజ్ఞులతో చదివించుకొని ఆ ప్రాపర్టీస్ క్లియర్గా ఉన్నాయని అర్థం చేసుకొని ఎన్నో జాగ్రత్తలు తీసుకున్న తర్వాతనే మీరు దాన్ని కొనడానికి కంటిన్యూ చేయవచ్చు. ఇక ఫ్యూచర్లో మీకు ఎటువంటి ఇబ్బంది అనేదే ఉండదు. ఇక కుంభరాశి వారికి సమాజంలో మంచి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇక ఫ్రెండ్ సర్కిల్ నుంచి కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అంటే సహజంగా మనిషి దగ్గర ఎప్పుడైతే డబ్బు, హోదా, పరపతి అనేది వస్తుందో, అంటే మొన్నటి దాకా మన దగ్గర ఏమీ లేనప్పుడు వాళ్ళు మన దగ్గరికి రాలేదు. కానీ ఈ రోజు మన దగ్గర డబ్బు, ఆస్తి, పరపతి, హోదా, సమాజంలో గౌరవం అవన్నీ వచ్చిన తర్వాత వాళ్ళు మన దగ్గరకు వచ్చారంటే వాళ్ళు ఎంతటి కన్నింగ్ పర్సన్స్ అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అటువంటి వారే మిమ్మల్ని ముంచే ప్రయత్నం చేస్తారు, మోసం చేసే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఎప్పుడు కూడా మీరు ఇటువంటి స్నేహాన్ని, బంధాన్ని నమ్మకండి. వాళ్ళను ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచండి. ఇక దాని తర్వాత డబ్బుకు సంబంధించినటువంటి డెసిషన్స్ అయినా సరే మీరు నలుగురిలో ఉండి తీసుకోవద్దు. నలుగురు చెప్పింది అస్సలు వినవద్దు. అందరూ చెప్పింది వినండి, కానీ మీ మనసుకు నచ్చిందే మాత్రము చేయండి. అలాగే మీ కుటుంబ సభ్యుల యొక్క సలహాలు తీసుకొని, సూచనలు తీసుకున్న తర్వాతనే, వాళ్ళతో సంప్రదించిన తర్వాతనే మీరు డబ్బుకు సంబంధించిన లావాదేవీలను తీసుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి యొక్క సలహాలను తీసుకోవడం కూడా మరీ మరీ మంచిది. ఇక కుంభరాశికి చెందిన స్త్రీల విషయానికి వస్తే వాళ్ళకు మంచి సౌభాగ్యం అనేది కలుగుతుందని చెప్పొచ్చు. అలాగే వాళ్ళు చేపట్టిన ప్రతి పని కూడా మంచిగా జరుగుతుంది. ఇక బిజినెస్ పరంగా కుంభరాశి వారికి చూసుకున్నట్లయితే మీకు కొత్త కొత్త పరిచయాలు జరుగుతాయి. ఎవరిని ఎక్కువగా నమ్మకండి, ఆచితూచి వ్యవహరించండి. ఎందుకంటే ఈ సమయంలో మీరు చేస్తున్న వ్యాపారంలో లాస్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక కుంభరాశి వారికి డబ్బు విషయంలో పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక ఇక్కడ నుంచి మీ దశ అనేది మారిపోతుంది. మీరు ఏది చెయ్యాలి అనుకుంటున్నారో దాన్ని సాధించి తీరుతారు. కాకపోతే కుంభరాశి వారికి ఈ సెప్టెంబర్ రెండు, మూడు, నాలుగు తేదీల్లో ఒక స్త్రీ మీకు పరిచయం అవుతుంది. లేదా ఆ స్త్రీ ఇదివరకే మీకు పరిచయం అయి ఉండవచ్చు, లేదా మీకు స్నేహితురాలే ఉండొచ్చు, ఉద్యోగస్తులైతే మీరు పనిచేసే కొలీగ్స్ కావచ్చు, లేదా వ్యాపారస్తులైతే మీకు కొత్తగా పరిచయమయ్యే క్లయింట్ కావచ్చు. ఆ స్త్రీ వలన అయితే మీకు పెను ప్రమాదం పొంచి ఉంది. ఎందువలనంటే ఆ స్త్రీ మిమ్మల్ని వశపరుచుకునే ప్రయత్నం చేస్తుంది. అలాగే ఆమె మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నం కూడా చేస్తుంది. ఎందుకంటే మీరు బాగా ఎదుగుతున్న కొద్దీ, మీరు డబ్బులు బాగా సంపాదిస్తున్న కొద్దీ ఆమె ఈ మూడు రోజుల్లో మాత్రం ఆమె ద్వారా అయితే మీకు ఏదో ఒక పెను ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి అటువంటి స్త్రీని మీరు గుర్తుంచుకోండి, కనిపెట్టండి. అలాగే ఆ స్త్రీతోనే మీరు ఈ మూడు రోజులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఆమెను కొంచెం అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. ఇలా మీరు చేస్తే కనుక మీకు, మీ కుటుంబ సభ్యులకు, అలాగే మీ జీవిత భాగస్వామికి చాలా మంచిదవుతుంది. లేదంటే మీరు చిక్కుల్లో పడతారు, ఆమె ద్వారా మీరు పెను ప్రమాదంలో పడతారు, మీరు సంపాదించినంత కూడా పోగొట్టుకునే స్టేజ్ వస్తుంది, మీరు రోడ్డు మీద కూడా వచ్చే పరిస్థితి రాబోతుంది అని మీకు చెప్పబడుతుంది. కాబట్టి ఈ మూడు రోజులు మాత్రం, అంటే సెప్టెంబర్ రెండు, మూడు, నాలుగు తేదీల్లో మాత్రం మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరితో ఎక్కువ మాట్లాడకండి, ముఖ్యంగా స్త్రీలతో ఎక్కువ పరిచయాలు పెంచుకోకండి. వారితో ఎంతవరకు అయితే అంతవరకే మాట్లాడండి. మీ పని మీరు చేసుకోండి, మీ కుటుంబాన్ని చూసుకోండి, మీ పనిని చూసుకోండి. అలాగే మీరు చేస్తున్న పని మీద దృష్టి పెట్టండి. ఆ తర్వాత మీకు అంతా మంచి జరుగుతుంది. అయితే కుంభరాశి వారు వారికి జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాల నుంచి అనుకూల అంశాలుగా మార్చుకోవడానికి, అలాగే జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి కుంభరాశి వారు సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివునికి ఇరవై ఒక ప్రదక్షిణలు చేసుకోండి. అలాగే కాలభైరవ అష్టకం చదువుకోండి. శనివారం రోజున శనీశ్వర ఆలయానికి వెళ్ళి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అలాగే కుంభరాశి వారికి లక్ష్మీ పూజ చేస్తే ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయడం శుభకరమని చెప్పుకోవచ్చు. అలాగే కుంభరాశి వారికి లలిత సహస్రనామం చదవడం వల్ల అత్యున్నత ఫలితాలు వస్తాయి. అదేవిధంగా మీకు కాలం అనేది అన్ని విధాలా కలిసి వస్తుంది. మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు ఖచ్చితంగా పొందుకుంటారు. ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.